పాత బట్టల్ని మనం అసలు దానం చేయొచ్చా, అసలు చేయకూడదా? ఈ మధ్యకాలం చాలామంది పండితులు దానం చేయకూడదని, కొంతమంది దానం చేయొచ్చని, కొంతమంది ఇలా ఏవో చెప్తున్నారు. జనం కూడా వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళు సొంత కవిత్వాలు చెప్పుకుంటూ బట్టలు కొంతమంది దానం చేస్తున్నారు, అసలు కొంతమంది దానమే చేయట్లేదు. దీనికి అసలు వాస్తవంగా వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది, దీనికి ఏమైనా రీజన్స్ ఉన్నాయా, కొంతమంది నిష్ణాతులైనటువంటి పండితులు చెప్పినటువంటి అభిప్రాయాలు ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనకి ఈ పాత బట్టలు, ఈ పాత బట్టలను ఏం చేస్తాం, ఇల్లు శుభ్రపరచాలి. ఇల్లు శుభ్రపరచాలి, టేబుల్ ఏదైనా తుడవాలన్నా ఏదైనా ఉంటే మనం ఏమంటాం, పాత బట్టలు ఉంటే పట్టరండి అంటాం. పాత టవల్ ఏదో ఒకటి తీసుకొస్తే దాంతో మనం ఇల్లును శుభ్రం చేస్తాం. ఇది ఫస్ట్ చేయకూడదు. తర్వాత రెండవది, మనం పాత బట్టలు ఇస్తాం దానాలు. మనకి పిల్లలకి చిన్నవి కొన్నారు, కొత్తవి కొన్నాళ్ళు వాడారు, కొన్నాళ్ళు వాడిన తర్వాత చిన్నవి అయిపోయినాయి. అలాగే మనం కూడా కొత్త వస్త్రాలు కొనుక్కుంటాం. అవి కొనుక్కున్న తర్వాత పొట్టి అయిపోతాయి, లేకపోతే కొన్ని రోజులు ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు ఒక నెల కంటే ఎక్కువ వాడరు, కొంతమంది రెండు నెలల కంటే ఎక్కువ వాడరు. ఇలా ఉన్నప్పుడు వేరే వాళ్ళకి దానాలు చేయడం అనేటటువంటివి చేసేవారు. ఇదివరకు ఏం డౌట్లు ఉండే కాదు. ఇప్పుడు యూట్యూబ్ మహిమ వల్ల మొత్తం దానం చేయకూడదని, దానం చేయొచ్చని ఇలా చెప్పడం వల్ల కన్ఫ్యూజన్లో పడి పాపం దానం చేసేటటువంటి వాళ్ళు కూడా దానం చేయడం ఆపేశారు. ఇది నా నోటీస్కి వచ్చింది. కాబట్టి ఈ వీడియో మనం చేయడం అనేటటువంటి జరిగింది. ఇంతకుముందు మనం చేసినటువంటి వీడియో చాలా లక్షల మంది చూసి దానం చేయొచ్చు అని చెప్పిన దానికి వాళ్ళ కామెంట్స్ రూపంలో వాళ్ళు చాలా చక్కగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని మనకు తెలియజేశారు. ముందుగా శాస్త్రం, వాస్తుశాస్త్రం ఏం చెప్తుందంటే, ఎవరికైతే పాత బట్టలను ఇవ్వాలనుకుంటున్నారో అటువంటి వాటిలన్నింటినీ కూడా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టండి అన్నారు. మూడు సార్లు ఉతికేసి శుభ్రంగా ఉతికేసిన తర్వాత ఇవ్వండి. సో అది మంచిదే కదా. అది ఇప్పుడు మనం బట్టలు ఉతకకుండా అలా మార్చిపోయినా ఇచ్చేసి నువ్వు నువ్వే ఉతుక్కో అని చెప్పేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా మనం ఏదైనా ఇచ్చినప్పుడు వాళ్ళకి మనం కూడా గౌరవప్రదంగా ఇస్తున్నాము, వాళ్ళకు కూడా గౌరవప్రదంగా తీసుకుంటున్నాము అనేటటువంటి ఫీల్ వాళ్ళకి రావాలి, మనకు కూడా ఆ ఫీల్ రావాలి. తర్వాత ఎవరికైనా సరే ఉచితంగా ఇచ్చేస్తుంటే కొంచెం మనసు కొంచెం బాధ కలుగుతూ ఉంటుంది చాలామందికి. తీసుకునేటటువంటి వాళ్ళు కూడా ఏంటంటే మనం మనం ఫ్రీగా తీసుకున్నాం అని ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి, కనీసం మినిమం ఏదో ఒక రూపాయి ఇవ్వండి అనే శాస్త్రానికి అన్నట్టుగా మనం తీసుకున్నట్లయితే, వాళ్ళకి ఒక రూపాయి వసూలు చేసినట్లయితే వాళ్ళకు కూడా పాపం మేము ఫ్రీగా తీసుకున్నాము అనేటటువంటి ఫీల్ నుంచి బయటకు వస్తారు. మనం కూడా మనం ఉచితంగా మనం ఇచ్చేయలేదు, ఒక రూపాయి తీసుకున్నాం కదా, మ్యాగ్నిట్యూడ్ ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, అది ఎంత తీసుకున్నాం అన్నది, కానీ మనం డబ్బులు తీసుకున్నాము అనేటటువంటి ఫీలింగ్ కూడా మనకు వస్తుంది. ఇక చాలామంది ఏం చేస్తారంటే పాత బట్టలు డబ్బాల వాళ్ళకి వేసేస్తారు. ఏదో పాత డబ్బాలు ఇస్తాం అని చెప్పేసి, మిఠాయి ఉండలు ఇస్తామని చెప్పేసి వస్తే వాళ్ళకి పాత బట్టలు వేసేసి ఆ మిఠాయిలు ఆ యొక్క స్టీల్ డబ్బాలు ఇలాంటివన్నీ కూడా తీసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. దీనివల్ల ఎవరికీ ఏం ఉపయోగం ఉండదు. వాళ్ళు సెకండ్ హ్యాండ్ మార్కెట్కి తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ అమ్ముకొని, ఆ మార్కెట్లో చాలామంది మీకు పాత బట్టలు తక్కువ రేట్లకు వస్తాయి. ఇప్పుడు కూడా హైదరాబాదు, బ్యామ్ బాంబే, బ్యామ్ కలకత్తా ఇలాంటి సిటీస్లో ఇవన్నీ కూడా కామన్ అనమాట, జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మన బంధువులు ఎవరైనా కనుక మనకు సొంతంగా చనిపోయారు అనుకో, ఆ చనిపోతే ఆ బట్టల్ని మనం అతను వాడిన బట్టల్ని కానీ వాడిన వస్తువుల్ని కానీ ఏం చేయాలి అనేటటువంటి ఒక ఆలోచన అయితే ఉంటుంది అందరికి కూడా. ఇప్పుడు ఉంగరాలు బంగారం లాంటివి అయితే తల్లి చచ్చిపోతే కూతుర్లు తీసుకుంటారు. తండ్రి ఉంగరాలు ఇలాంటివి ఏమన్నా ఉంటే కొడుకు తండ్రి గుర్తుగా కొడుకులు వేసుకుంటారు. ఇక పాత బట్టలు ఉంటాయి, ఇవి మాత్రం ఎవరు వేసుకోరు. అవి ఏం చేస్తారంటే ఆ ఇంటి చాకలకి వాళ్ళు ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. మరి వాళ్ళు అవి లేదా బయట విసిరివేయడాలు ఇలాంటివన్నీ కూడా చేస్తారు చాలామంది. పాత డబ్బాలకు వేయడం కాకుండా చనిపోయిన వాళ్ళ బట్టలు బయట వేసేస్తారు. అలా వేసేయకూడదు. కాబట్టి ఇంటి చాకలు ఉంటారు. అప్పుడు ఇంటి చాకలకు చక్కగా ఉతికేసి వాళ్ళకి ఇచ్చి ఇచ్చేవారు. మరి ఇప్పుడు ఉప్పు నీటిలో చక్కగా దాన్ని నానబెట్టేసి మనం ఇంటి చాకలకి కానీ మరి మీకు నచ్చినటువంటి వాళ్ళకి poor and help the poor, help the needy అనేటటువంటి సూత్రాల్లో మీకు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మనం చెప్పేసి ఈ యొక్క దానాన్ని మనం చేయొచ్చు అన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మన యొక్క అదృష్టం వేసుకున్న మన బట్టలు వేసుకున్నాం కదా, ఇది వాళ్ళకి అవతల వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళకి అదృష్టం వెళ్ళిపోతుంది, ఇలాంటి నాన్ సెన్స్ అంతా కూడా బోధించారు. దానివల్ల అవతల ఇచ్చేటటువంటి వాళ్ళకి కూడా భయమే, పాపం మన అదృష్టం వెళ్ళిపోద్దేమో వాళ్ళకి, అలాగా వాళ్ళకి వచ్చేస్తుందేమో, మనం బెగ్గర్స్ అయిపోతామేమో, వాళ్ళు రిచ్ అయిపోతారేమో అనేటటువంటి కామన్ ఇవన్నీ కూడా. అలాగే అలాంటివి ఏమీ లేవు. అలాంటి అభిప్రాయాలు ఏమైనా ఉంటే కనుక డెఫినెట్గా మరి నన్ను అడగొచ్చు మీరు. ఇది కేవలము ఈ యొక్క ఆరాని సప్రెస్ చేయడం కోసం, మనకి నెగిటివ్ ఆరా వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, దాన్ని సప్రెస్ చేయడం కోసం ఉప్పులో నీళ్ళబె నీళ్ళల్లో నానబెట్టమని చెప్పారు అని చాలామంది అంటారు. ఇది కరెక్ట్. అది ఉప్పు నీళ్ళల్లో నానబెట్టడం వల్ల ఈ యొక్క బాడీ వైబ్రేషన్స్ దాని నుంచి వచ్చేటటువంటివన్నీ కూడా తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఒక కామెంట్లో ఒక అతను అంటే చచ్చిపోయిన బట్టలకి అతను వైబ్రేషన్స్ రావడం ఏంటి అని పెట్టాడు. ప్రతి దానికి ఉంటుంది వైబ్రేషన్. సిల్క్ కూడా మనకి తీసుకున్నప్పుడు ఈ యొక్క సిల్క్ అండ్ ఫర్ మిక్స్ చేసినప్పుడు when we rub the silk with the fur automatic electricity అనేటటువంటిది ప్రొడ్యూస్ అవుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు ఇక అన్ని అభిప్రాయాలు మానేసుకుని ఇత యువతల వాళ్ళు అవతల వాళ్ళు చెప్తున్నారు అనేటటువంటి కన్ఫ్యూజన్ లేకుండా అథారిటేటివ్గా మీరు దాన ధర్మాలు చేసుకోవచ్చు. వస్త్రదానం మంచిదే.
అలాగే చాలామందికి చచ్చిపోయినటువంటి వాళ్ళకి వాళ్ళ అన్నయ్యల వయసులో ఉన్నటువంటి వాళ్ళు చచ్చిపోతే కనుక వాళ్ళ అన్నయ్య చచ్చిపోతే వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్స్కి లేదా ఆ రో ఆ ఇంటి పక్కన వాళ్ళకి, ఎదురింటి వాళ్ళనో పక్కింటి వాళ్ళనో పిలిచి ఆ బట్టలను పెట్టి ఆ కొత్త బట్టలు, ఆ తర్వాత డబ్బులు ఇవ్వడం అనేటటువంటివి చేస్తుంటారు. అయితే భయపడతారనమాట తీసుకున్న వాళ్ళు, బాబాయ్ ఆ బట్టలు పెట్టి ఆ చచ్చిపోయిన అతను వయసులో ఉన్న అతను బట్టలు పెడుతున్నారు కాబట్టి యవ్వనంలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు పెట్టనివ్వరు వీళ్ళని. ఎందుకంటే ఒక ఏజ్, ఒక మెచ్యూరిటీ అనేటటువంటిది ఉండాలి అనే ఉద్దేశంతోనే ఇలాంటివన్నీ కూడా మనం కల్పించడం అయింది. కాబట్టి ఖచ్చితంగా నిర్మోహటంగా మీరంతా కూడా పాత వస్త్రాలు దానం చేయండి. పేద అనాథ పిల్లలకు ఉపయోగపడతాయి, పేద వాళ్ళకి ఉపయోగపడతాయి. జైల్లోకి వెళ్ళి ఆ ఖైదీలకి దానం చేయండి. ఈ విధంగా కనుక దానం చేసినట్లయితే మీకు తప్పకుండా శుభం జరుగుతుంది. ఆ యొక్క శుక్రుడి యొక్క అనుగ్రహం జరుగుతుంది. ఈ వస్త్రాలు అనేటటువంటి దానికి అధిపతి శుక్రుడు. ఎక్కువగా శుక్రుడు మరి వక్రించడాలు, ఆ తర్వాత స్ట్రైట్గా ఉండడాలు అనేటటువంటివి ఉంటాయి. శుక్రుడు వక్రించినప్పుడు మనం సంపాదించినటువంటి డబ్బు కానీ విలాసాలకి వీటికి మనం ఖర్చు పెడతాం. ఇవన్నీ కూడా అలాగే మనకి రానప్పుడు శుక్రదోషం వల్ల, మనకు రానప్పుడు భృగశుటి దోషం వల్ల అత్తగారులతో గొడవలు, మనం స్త్రీలతో గొడవలు, ఇలాంటివన్నీ కూడా మనం ఏవైతే పెట్టుకుంటాం అలాంటివన్నీ కూడా ఈ వస్త్రదానం వల్ల పోతుంది. శుక్రుడు బలోపేతుడై వాళ్ళ ఆశీర్వదించేటటువంటి ఆశీర్వచనాల వల్ల అసలు తీసుకునేవాడికి అభ్యంతరం ఉండాలి, ఇచ్చేటటువంటి వాడికి ఏంటయ్యా అభ్యంతరం? తీసుకునేటటువంటి వాడు అమ్మో నేను తీసుకుంటున్నాను, నా అదృష్టం వెళ్ళకపోతుందేమో అంటే, కానీ దానం నేను తీసుకుంటున్నాను, సో వాళ్ళంటూ ఏమన్నా దోషాలు ఉంటే నాకు వస్తుంది, తీసుకునేటటువంటి వాడు భయపడాలి. అందుకనే కొంతమంది చ స్త్రీలు అసలు బయట మీరు ఇచ్చినా సరే తీసుకోరు, వాళ్ళు అంత పేదవాళ్ళైనా తెలిసి తెలిసిన వాళ్ళు, మొహమాటం ఉన్నటువంటి వాళ్ళు కేవలము ఇలాంటివి తీసుకుంటారు. కాబట్టి ఇలాంటివన్నిటి వల్ల కూడా మీకు శుభ ఫలితాలే తప్ప లాస్ అనేటటువంటిది ఉండదు. కాబట్టి నిస్సందేహంగా మీరు దానాలు చేసుకోండి. పాత వస్త్రాలకేం కర్మ, కొత్త వస్త్రాలు కూడా మీరు కొని ఇస్తే ఇంకా మంచిది. ఆ శుక్రుడి యొక్క బలంతో మీకు చక్కగా కొన్ని కొన్ని వాహనాలు కొనుక్కుంటారు, భౌతికపరమైనటువంటి సుఖాలు మీరు అనుభవిస్తారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. బ్యూటీ కాన్షియస్ బాగా పెరుగుతుంది. మరి అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.